హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ news అండి. ఐఆర్ ప్రకటనకు డేట్ ఫిక్స్, ముప్పై శాతం ఐఆర్ టేబుల్ విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే అసలు ఐఆర్ అంటే ఏంటి? సో ఐఆర్ అంటే మనము ఇంటీరియం రిలీఫ్ అంటామండి. Telugu లో మధ్యంతర భృతి అందరికీ తెలిసిందే. సో ఐఆర్ ఎందుకు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే, సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అందరికీ కూడా ఎర్నింగ్స్లో వారి యొక్క పేసిప్లో ఎర్నింగ్స్ సైడ్ వచ్చేసి basic pay, D A, D R. So ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్. అలాగే హెచ్ఆర్ఏ ఉంటే హెచ్ఆర్ఏ అనేది పెన్షనర్స్కి వర్తించదు, సో ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇక ఇక్కడే మనకు ఐఆర్ అనేది యాడ్ అవుతుంది. సహజంగా ఐఆర్ అనేది మనకు కొన్ని పర్టికులర్ టైమింగ్స్ మాత్రమే యాడ్ అవుతుందన్నమాట. అది ఎప్పుడంటే పిఆర్సి ఇచ్చే క్రమంలో ఆలస్యమైనట్లయితే, సో ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ కొంతమేర ఆర్థిక ఉపశమనాన్ని కలిగించేదానికి ఇచ్చేదాన్ని మధ్యంతర భృతి ఐఆర్ అంటాము. ఐఆర్ ఎంత పర్సెంట్ పర్సెంటేజ్లో అయితే ఇస్తారనమాట. సో గరిష్టంగా మనకు ముప్పై శాతం ఐఆర్ అయితే ఇప్పుడు విడుదలకు రెడీగా ఉంది. సో మరి ఐఆర్ ఎందుకు ఇస్తారో అర్థమైంది అని అయితే అనుకుంటున్నాను. సో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం అయితే ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి పే రివిజిట్ కమిషన్ అంటే పే స్కేల్స్ను రివైజ్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే అప్పటి ధరలకు అనుగుణంగా ఆధారంగా ఈ పే స్కేల్స్ను అడ్జస్ట్ చేస్తూ పెంచుతూ ఉంటుందన్నమాట. సో మన రాష్ట్రంలో ప్రజెంట్ ఇప్పుడు పదకొండవ పిఆర్సి అమల్లో ఉందన్నమాట. సో పన్నెండవ పిఆర్సి అని, సో ఈ పదకొండవ పిఆర్సి గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ లాస్ట్ జూన్ నెలాఖరుతో ముగిసిపోయింది. సో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పిఆర్సి అమలు కావాల్సి ఉందన్నమాట. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిది అండి.
అంటే మనకు ఐఆర్ దాదాపుగా చూసుకున్నట్లయితే పద్దెనిమిది నెలలు పైనే ఆలస్యమైంది. సో కాబట్టి ఈ ఆలస్యాన్ని భర్తీ చేస్తూ ఐఆర్ అనేది ఇస్తారనమాట. పీఆర్సీ ఆలస్యం అవుతుంది కాబట్టి పెరుగు పెరిగిన ధరల ఆధారంగా చేసుకొని పీఆర్సీ అనేది రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అప్లికబుల్ కావాల్సి అయితే ఉంటుందన్నమాట ట్వెల్త్ పీఆర్సీ. కానీ ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ ఇచ్చే ఐఆర్ అనేది మనకు గరిష్టంగా ముప్పై శాతంగా అయితే ఉంది. మరి పీఆర్సీ ఎందుకు ఇంత ఆలస్యమైంది పద్దెనిమిది నెలలు అన్నట్లయితే, సో కేంద్ర ప్రభుత్వాలు మరియు కొన్ని ఆర్థికంగా స్థిరమైన బలమైన రాష్ట్రాలు కూడా వారి వారి పీఆర్సీని ఎప్పటికప్పుడు టైం టు టైం ఇంప్లిమెంట్ చేస్తూ వస్తాయన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఎయిత్ పీఆర్సీ ఎనిమిదో పీఆర్సీ కమిషన్ను నియమించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఆరు మొదట్లోనే పీఆర్సీ ఎయిత్ పీఆర్సీ అనేది ఇంప్లిమెంట్ చేయబోతోంది. కానీ మనకు రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సినటువంటి పీఆర్సీ ఎందుకు ఆలస్యమైనదంటే ఆర్థికంగా కొద్దిగా లోటు పరిస్థితి వల్ల పీఆర్సీ ఆలస్యమైంది. అక్కడికి ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు కూడా పీఆర్సీ అమలు కోసం గత ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఎన్నోసార్లు ఉద్యమాలు చేశారు. అలాగే చర్చలు, మంత్రివర్గ సమావేశాలు నిర్వహించారు. సో అతిపెద్ద మంత్రివర్గ సమావేశం అనేది మనకు రెండు వేల ఇరవై నాలుగులో మార్చి ఆ సమయంలో అయితే జరిగిందనమాట. సో అప్పుడు అందరూ ఉద్యోగ సంఘాలు వీళ్ళతో మంత్రుల మంత్రి బొత్స సత్యనారాయణ గారితో అయితే మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం వల్ల వీరంతా కోరడం జరిగింది. సో పీఆర్సీ ఎలాగో ఆలస్యం అవుతుంది, ట్వెల్త్ పీఆర్సీ మాకు ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించండి అంటే, అప్పుడు మంత్రి గారు, గౌరవనీయ మంత్రి గారు ఏం ఏం చెప్పారంటే, సో పీఆర్సీని డై డైరెక్ట్గా మేము జూలైలో జూలై రెండు వేల ఇరవై నాలుగులో పీఆర్సీని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఆల్రెడీ పీఆర్సీ కమిటీ వేసాము జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ ఎయిట్ తో. సో ఈ నివేదిక వస్తుంది. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము డైరెక్ట్గా పీఆర్సీని ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ట్వెల్త్ పీఆర్సీని, ఐఆర్ అయితే ఇవ్వలే ఇవ్వటం లేదు అని అయితే అప్పుడు ఉద్యోగ సంఘాల ఈ ఆందోళన ఉధృతి అంతా కూడా వారు ఈ విధంగా సమాధానం ఇచ్చి తప్పించుకోగలిగారు. కానీ అప్పటి నుంచి పెండింగ్లో పడినటువంటి ఈ పన్నెండవ పీఆర్సీ తర్వాత ఏమైందో అందరికీ తెలిసిందే. ఈ జిఓ ఎంఎస్ నెంబర్ సిక్స్టీ ఎయిట్తో నియమించినటువంటి పీఆర్సీ కమిషన్ రాజీనామా చేసింది. అలాగే ఈ పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ లేదు, నివేదిక కూడా సమర్పించలేదు. సో మరి అప్పట్లోనే ఐఆర్ ఇచ్చి ఉన్నట్లయితే సో ఇప్పుడు అది ఉద్యోగులకు ఎంతో ఊరటగా అయితే ఉండిండేది. సో తర్వాత ప్రభుత్వాలు మారిపోయాయి, ఇవందరికీ తెలిసిందే. సో మరి ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంటి? సో గత ప్ర పరిస్థితి అంతా మనకు తెలిసిందే కాబట్టి ప్రస్తుతం ఐఆర్ పరిస్థితి ఏంటి? కూటమి ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చింది?
అలాగే ఇప్పుడు ఐఆర్ తాజా సమాచారం ఏంటనేది ఇప్పుడు చూద్దాము. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సో ఎన్నికల మేనిఫెస్టోలో మరియు ఎన్నికల ప్రచారం సమయంలో కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ప్రకటిస్తాం అనైతే హామీ ఇచ్చి రావటం జరిగిందనమాట అధికారంలోకి. సో ఈ ఉద్యోగ పెన్షన్లంతా గత ప్రభుత్వ తీరు చూశారు కాబట్టి వీరంతా కూడా ఇక కూటమి ప్రభుత్వం వస్తే అట్లీస్ట్ ఐఆర్ అన్న దక్కుతుంది, పిఆర్సీ ఎలాగూ ఇప్పట్లో వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి అయితే మొగ్గు చూపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచిపోయిందనమాట. సో మరి ఈ ఇచ్చిన మాట మేరకు ఇంతవరకు ఎక్కడే కానీ ఐఆర్ ప్రస్తావన అయితే ప్రభుత్వము తీసుకురాలేదు. కానీ ఈ మార్చి నెలాఖరు లోపల ఉద్యోగ సంఘాలతో మీటింగ్ జరిపి ఈ మేరకు కూటమి ప్రభుత్వం ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఉద్యోగ సంఘాలతో చర్చల అనంతరం మనకైతే జీవో రూపంలో ఉగాది సందర్భంగా ఐఆర్ ప్రకటన ఉండబోతుంది అనేది తాజా సమాచారం అండి. మరి ఐఆర్ ముప్పై శాతం ఇస్తారా, ఇరవై ఏడు శాతం ఇస్తారా, ఇరవై తొమ్మిది శాతం ఇస్తారా అనేది తేలాల్సి అయితే ఉంది. సో ఒకవేళ ఐఆర్ కనుక ఇరవై ఏడు శాతం ఇచ్చినట్లయితే బేసిక్ పే ఇరవై వేలు ఉన్నవారికి ఐదు వేల నాలుగు వందల రూపాయలు అదనంగా యాడ్ అవుతుందన్నమాట వాళ్ళ ఎర్నింగ్స్లో. సో ఈ ఐదు వేల నాలుగు వందలు గ్రాస్ అమౌంట్లో కలిసిపోతుంది. అలాగే ఇరవై తొమ్మిది శాతం ఇచ్చినట్లయితే ఐదు వేల ఎనిమిది వందలు, ముప్పై శాతం ఇచ్చినట్లయితే ఆరు వేల రూపాయలు అదనంగా వారి వారి బేసిక్ పేతో యాడ్ అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మన బేసిక్ పేని బట్టి ఎంత బేసిక్ వారికి ఎంత ఐఆర్ వస్తుంది టేబుల్లో అయితే మనం చూడొచ్చు. సో బేసిక్ పే ముప్పై వేల ఎనిమిది వందలు ఉన్న వారికి సో గరిష్టంగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించినట్లయితే తొమ్మిది వేల రెండు వందల నలభై రూపాయలు రావటం జరుగుతుంది. అలాగే బేసిక్ పే నలభై ఒక్క వేలు ఉన్నవారికి పన్నెండు వేల మూడు వందలు రావటం జరుగుతుంది అదనంగా. బేసిక్ పే యాభై ఒక్క వేల ఎనిమిది వందలు ఉన్నవారికి పదహైదు వేల నాలుగు వందలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అరవై ఐదు వేలు ఉన్నవారికి పంతొమ్మిది వేల ఐదు వందలు అదనంగా వారి వారి బేసిక్లో గ్రాస్ అమౌంట్లో చేరనుంది. బేసిక్ పే అరవై తొమ్మిది వేల ఎనిమిది వందలు ఉన్నవారికి ఇరవై వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అదనంగా ఐఆర్ రూపంలో రానుంది. డెబ్బై ఐదు వేల రెండు వందలు బేసిక్ పే ఉన్నవారికి ఇరవై రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు, ఎనభై వేల ఆరు వందలు బేసిక్ పే ఉన్నవారికి ఇరవై నాలుగు వేల నూట ఎనభై రూపాయలు, బేసిక్ పే అనేది ఎనభై ఎనిమిది వేల నాలుగు వందలు ఉన్నవారికి ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై రూపాయలు, బేసిక్ పే అనేది తొంభై ఎనిమిది వేలు ఉన్న వారికి ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు. ఈ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ ఐఆర్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించిన తాజా అప్డేట్ news, జియో విడుదలైనా కానీ లేదంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిషనల్గా అందినట్లయితే వెంటనే ఆ సమాచారాన్ని మన యూట్యూబ్ ఛానల్లో వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఐఆర్ సంబంధించిన తాజా సమాచారం, ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం కోసం మన ఛానల్ని మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అయితే అప్డేట్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. సో మొత్తానికి ఈ ఐఆర్ ముప్పై శాతం ప్రకటించడంతో పాటుగా పిఆర్సీ కమిషన్ని కూడా నియమించే నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు అధికారిక విశ్వసనీయ వర్గాల నుంచి అందినటువంటి తాజా సమాచారం ఫ్రెండ్స్. ఈ ఉగాది కానుకగా మనకు ఉగాది ఈ నెలలో ముప్పై తేదీ ఉంటుంది కాబట్టి ఉగాది కానుకగా మనకు జియో జారీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అప్డేట్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.